అందరికీ నమస్కారం అండి. ఇది ల్యాండ్ అయితే సేల్కుంది. మంచి కమర్షియల్ ల్యాండ్ అండి. రోడ్డుని ఆనుకొని పక్కనే ఉన్నటువంటి ల్యాండ్. ఈ తూర్పు దక్షిణం రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. మీరు చూస్తున్నారు కదా, చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయండి. Apartments, independent houses. Location మంచి లొకేషను, విజయవాడ ప్రభాస్ కాలేజీ అండి. ప్రభాస్ కాలేజీ దగ్గర ఈ ల్యాండ్ అయితే కమర్షియల్గా ఉపయోగపడే ల్యాండ్ అయితే సేల్కుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం 235 గజాలండి. కొలతలు వచ్చి 45 వెడల్పు ఉంటుంది, 47 లోతు ఉంటుంది. మొత్తం రెండు వైపులా నాలుగు వైపులా కూడా ఒకే కొలతలు ఉన్నాయి, 45 47. ఇది 40 ఫీట్ రోడ్ అండి. మీరు చూస్తుంది 40 ఫీట్ రోడ్డును ఆనుకొని ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. కాస్ట్ అయితే కనుక 1,05,000 అయితే చెప్తున్నారు. ఒక గజం వచ్చి 1,05,000 చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి లొకేషను, విజయవాడ ప్రభాస్ కాలేజీ దగ్గర ఈ ల్యాండ్ అయితే సేల్కుంది.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.